విశ్వ అమూల్యకి I love you అని చెప్పేసరికి ఇక అమూల్య కోపంగా, ఏంట్రా ఒళ్ళు కొవ్వెక్కిందా లవ్వు గివ్వు అంటున్నావు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తా అంటూ వార్నింగ్ ఇస్తుంది. లేదు అమూల్య, నేను నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను అని అంటాడు విశ్వ. ఏయ్, ఇంకోసారి నీ నోట్లో నుంచి ఆ మాట వచ్చిందంటే చంపేస్తా. మా అన్నయ్య నిన్ను పిచ్చ కొట్టుడు కొట్టినా నీకు బుద్ధి రాలేదా? నువ్వు నాతో మాట్లాడడానికి ఎంత ధైర్యంరా నీకు అని అంటుంది అమూల్య. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమూల్య అని అంటాడు విశ్వ. నోర్ముయ్, ఇన్ని రోజులు నువ్వు నాతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నప్పుడే నీ మనసులో ఏదో దురుద్దేశం ఉందని నాకు అర్థమైంది. అది ఇప్పుడు బయటపడింది. మా నాన్నకి చెప్పి నీ సంగతి తేల్చకపోతే నేను రామరాజు కూతుర్నే కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమూల్య. ఆ మాట విని శ్రీవల్లి చచ్చేన్రా దేవుడా అంటూ పరుగు తీస్తూ విశ్వ దగ్గరికి వస్తుంది. ఒరే ఎద్దు సచ్చినోడా, దున్నపోతులా ఉన్నావు, ఇలా చేసి చచ్చావేంట్రా అని తిట్టిపారేస్తుంది విశ్వాని శ్రీవల్లి. ఏయ్, నేనేం చేశాను? I love you అని చెప్పాను అంతే కదా, ఎప్పటికైనా చెప్పాల్సిందే కదా, అందుకే ఈరోజు చెప్పా అని అంటాడు విశ్వ. ఒరే ఎద్దుగా, మనిషివేమో మా ఊరి కొండంతున్నావు, కానీ బుర్ర మాత్రం పెసరగింజంత లేదు. ఆ పిల్లతో చనువు ఏర్పడిన తర్వాత చెప్పాలరా, ఇప్పుడు చెప్పి చాపకూడదు. ఆ పిల్ల మావయ్యకి నా గురించి చెప్పిందంటే నా కాపురం కూలిపోయినట్టే. రాయబారమని చెప్పి నా కాపురాన్ని కూల్చేశావు కదరా, ఈ పిల్ల ఇంత ఆవేశంగా వెళ్తుందంటే ఈ రోజుతో నా పని అయిపోయినట్టే అంటూ అమూల్య వెనక్కి వెళ్తుంది శ్రీవల్లి.